అన్ని రంగుల్ని ఆస్వాదిద్దాం. జీవితాంతం రంగులమయంగా ఉందాం. ఈ హోలీ పండుగని మనం ఎంతో ఉత్సాహంగా జరుపుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా ఉండదు, కులము మతము తేడా ఉండదు, ఏది లేకుండా జరుపుకునేది హోలీ పండుగ. ఈ పండుగని మనం అందరినీ ఎంకరేజ్ చేస్తూ మనం కూడా ఆనందంగా జరుపుకుందాం. హాయ్, హలో, మనం ఇప్పుడు హోలీని గురించి చెప్పుకుందాం. హోలీ అంటే రంగుల పండుగ. రంగులు అంటే మన జీవితంలో మనకి అన్ని రంగులు కావాలి, ఒక రంగుతో కాదు. ఆఖరికి విషాదమైనా కూడా కావాలి. అన్ని రంగులు అంటే మరి బ్లాక్ అంటే విషాదం కాబట్టి అది అవసరమా అనుకుంటారేమో. ఆ నలుపు ఉంటేనే మనకు తతిమా రంగుల వెలుగులు తెలుస్తాయి, దానిలో ఉన్న అనుభవాలు, దానిలో ఉన్న ఆనందాలు తెలుస్తాయి. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా రంగుల విషయం అంటే ఏ రంగు ఎప్పుడు ఏ టైంలో వచ్చుద్దో తెలియదు. కానీ ఒక తెలుపే అన్ని రంగుల్ని సృష్టిస్తుంది. అప్పుడు మన మనసు అనేది తెలుపు. ఆ తెలుపులో నుంచే ఏ రంగు అయినా, ఏ అనుభవం అయినా, ఏ రంగు అయినా, ఏ అనుభవం అయినా, ఏ మనశ్శాంతి అయినా, ప్రేమైనా, ఏ విధంగా చూసినా ఒక రంగులోనే అన్ని రంగులు వస్తాయి. అన్ని రంగుల్ని మనం ఆస్వాదించాలి. మనకి ఈ రంగు ఎక్కువ తక్కువ అని ఎప్పుడు అనుకోకూడదు. మన జీవితంలో కూడా మనకి ఏ విషయం జరిగినా, ఏ అనుభవం జరిగినా అన్నిటినీ ఒకే రకంగా మనం ఆస్వాదించాలి. మనం వాటిని ధైర్యంగా ఎదుర్కోవాలి. ఈ రంగులన్నీ కూడా మనల్ని ఒక రకంగా ఎదుగుదలకి ఉపయోగపడతాయి. ప్రేమైనా, బాధ అయినా, శుభకార్యాలైనా, విషాదాలైనా, ఏ రకంగా అయినా కానీ మనల్ని ధైర్యంగా నిలబెట్టగలిగేది అన్ని రంగుల్ని ఆస్వాదిద్దాం. జీవితాంతం రంగులమయంగా ఉందాం. ఈ హోలీ పండుగని మనం ఎంతో ఉత్సాహంగా జరుపుకుందాం. చిన్న పెద్ద వయసు తేడా ఉండదు, కులము మతము తేడా ఉండదు, ఏది లేకుండా జరుపుకునేది హోలీ పండుగ. ఈ పండుగని మనం అందరినీ ఎంకరేజ్ చేస్తూ మనం కూడా ఆనందంగా జరుపుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.